గుంటూరు నగరం కాకాని రోడ్డులో గల ఇండియన్ స్పోర్ట్స్ స్టోర్ను గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం ప్రొప్రైటర్ సలీం మాట్లాడుతూ, పని ఒత్తిడితో నలిగిపోతూ క్రీడలకు సమయం కేటాయించక అనారోగ్య బాట పడుతున్న తరుణంలో ప్రజలు సరదాగా ఆడుకునేందుకు అవసరమైన ఆటలకు సంబంధించిన పరికరాలైన క్రికెట్ బ్యాట్లు మొదలగు పరికరాలు గుంటూరు నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. శాసనసభ్యులు నజీర్ అహ్మద్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత గుంటూరు అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది. పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పిస్తూ అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సలీంకి అభినందనలు తెలియజేశారు.
Badminton and carroms, all sports దొరుకుతాయి.
ఓపెనింగ్ ఎమ్మెల్యే గారి చేత ప్రారంభించాను.
ఆ, ఈ ఈ సందర్భంగా ఓపెనింగ్, ఇవాళ ఓపెనింగ్ అనుకుని ఎమ్మెల్యే గారిని పిలిచి ఎమ్మెల్యే గారి చేత స్టార్ట్ చేపిస్తున్నాము.
ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా చాలా thank you.
మారుతున్నటువంటి యాంత్రీకరణ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ వైపు, ఆటల వైపు చూస్తున్నటువంటి తరుణంలో గుంటూరు లాంటి మహానగరం, రాజధాని ప్రాంతంగా దగ్గర ఉన్నటువంటి ప్రాంతంగా ఇక్కడ అనేక మంది స్పోర్ట్స్ ఆడుకునేటువంటి వాళ్ళు, కొత్తగా నేర్చుకునేటువంటి వాళ్ళు, అలాగే స్పోర్ట్స్ సంబంధించినటువంటి కోచ్ అనేక మంది గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు. విస్తృతంగా ఈరోజు గుంటూరు మహానగరంలో అనేక స్టేడియంస్ ఉన్నాయి. వాటిలో ఆడుకునేటువంటి పిల్లలందరికీ కూడా అవసరమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్, ముఖ్యంగా క్రికెట్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్గా తనకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈరోజు సలీం గారు ఒక ఇండియన్ స్పోర్ట్స్ పేరుతో ఒక నూతన షాప్ని ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని రకాలుగా కూడా క్రికెట్కి అవసరమైనటువంటి గ్లౌజెస్ కానీ, ప్యాడ్స్ కానీ, అలాగే బ్యాట్, బాల్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో అన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చి గుంటూరు నగరంలో క్రికెట్ అభిమానులందరికీ కూడా అవసరమైనటువంటి సామాగ్రిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇండియన్ స్పోర్ట్స్ సలీం గారిని మీరందరూ కూడా ఈ షాప్ విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి వస్తువులు తీసుకోవాలని చెప్పి కోరుతాం. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం.